అయోధ్య రామ మందిరం రఘువంశం పరిపాలించిన ఈ పవిత్ర రామ జన్మభూమిలో రామాలయ నిర్మాణం హిందువులకు కొన్ని వందల ఏళ్ల నాటి కల. విష్ణుమూర్తి 7వ అవతారమైన రాముడి అత్యంత సన్నిహిత ప్రాంతమైన ఈ అయోధ్యలో ఎన్నో వివాదాలు నడుమన 2020 మార్చిలో రామాలయానికి నిర్మాణానికి పునాది పడింది. ప్రధాని మోదీ 2020 ఆగస్టు 5న ఆలయానికి శంకుస్థాపన చేశారు. ప్రస్తుతం ఆలయం ప్రారంభానికి సిద్ధమవుతుంది. మొత్తం 3 దశల వారీగా నిర్మాణం జరుగుతుండగా ప్రస్తుతం మొదటి దశ పూర్తయింది. ఈ నేపథ్యంలో జనవరి 22న ఆలయం ప్రారంభోత్సవానికి 6000 మంది ప్రముఖులకు ఆహ్వానాలు అందాయి. భారతీయ పురాతన శిల్పకళ నైపుణ్యాలలో ఒకటైన నగర శైలిలో ఈ ఆలయం రూపుదిద్దుకుంటుంది. ఈ మొత్తం దేవాలయం 4 ఎకరాలలో రూపుదిద్దుకుంటుంది. వెయ్యేళ్ళైనా చెక్కు చెదరకుండా ఉండేలా ఆలయం నిర్మిస్తున్నారు. 10 భూకంపాలు ఒకేసారి వచ్చినా తట్టుకొని నిలబడే ఈ రామ మందిరాన్ని నిర్మిస్తున్నారు. ఇంతటి భారీ ఆలయం భూమి మోయలేకపోయి కుంగిపోతుందని 400 అడుగుల వెడల్పు, 300 అడుగుల పొడవు విస్తీర్ణంలో 50 అడుగుల లోతు నుంచి మట్టిని తీసి సిమెంటు బద్దలు 28 రోజుల తర్వాత రాయిగా మారే సిమెంటును ఉపయోగిస్తున్నారు. ఇది 12 మీటర్ల లోతులో 47 లేయర్స్ పోసి పునాది నిర్మించారు. దీని మీద 22 అడుగుల ఎత్తైన పీఠము, దాని మీద ఆలయాన్ని నిర్మించారు. గజనీ మహమ్మద్ 17 సార్లు దండెత్తిన పటిష్టంగా నిలబడిన గుజరాత్లోని సోమనాథ్ ఆలయం తరహాలోని ఈ అయోధ్య రామాలయాన్ని కూడా నిర్మిస్తున్నారు. సోమనాథ్ ఆలయాన్ని నిర్మించిన కుటుంబీకులకి ఈ రామాలయ నిర్మాణం కూడా బాధ్యతలు అప్పగించారు. ఒక విశేషం. 1949వ సంవత్సరంలో ఒకరోజు రాత్రి అర్ధరాత్రిన వెలిసిన రామ లక్ష్మణ్ భరత శత్రుఘ్నుల స్వయంభూ లింగాలను భక్తుల దర్శనార్థం ప్రతిష్ఠించారు. వీటితో పాటే పీఠంపై రామాయణం వర్ణించిన విధంగా పుష్పం మధ్యలో నిల్చున్న 5 ఏళ్లు వయసున్న రాముడి 4.5 అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయనున్నారు. ఏటా శ్రీరామనవమి రోజున మధ్యాహ్నం 12 గంటలకు సూర్యకిరణాలు గర్భగుడిలోని శ్రీరాముడి నుదిటిపైన తాకేలా శిఖరంపై ఏర్పాట్లు చేశారు. ఆలయ నిర్మాణంలో ఈ విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలవనున్నది. ఒడిశా, రాజస్థాన్ నుంచి శిల్పకారులు స్తంభాలు, వాటిపై శిల్పాలను చెక్కారు. గుడి నిర్మాణంలో ప్రత్యక్షంగా పరోక్షంగా సుమారుగా 2000 మంది పనిచేస్తున్నారు. భక్తులను అబ్బురపరిచేలా మందిర నిర్మాణంలో 17,000 భారీ గ్రానైట్ రాళ్లను ఉపయోగించారు. ఇందులో ఒక రాయి 2000 టన్నుల వరకు బరువు ఉంటుంది. నిర్మాణంలో ఉపయోగించిన 12 లక్షల ఇటుకలు. ఈ ఆలయం నిర్మాణంలో ఇనుము, సిమెంటు ఎక్కడా ఉపయోగించకపోవడమే ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. 496 ఏళ్ల పాటు ఈ ఆలయం స్థలం వివాదంలోనే ఉంది. మొఘళ్ళ ఆక్రమణ తర్వాత 1857 నుంచి ఆలయంలో పూజలు జరగలేదు. 1884లో అయోధ్య సాధువులు విశ్వ హిందూ పరిషత్కి రామ మందిరాన్ని ఏర్పాటు పరిరక్షణ బాధ్యతలను అప్పగించారు. రామ జన్మభూమి వివాదం 1885లో తొలిసారిగా కోర్టుకెళ్లింది. అనంతరం ఎన్నో యుద్ధాలు జరిగాయి. ఇప్పటి వరకు రామ జన్మభూమి కోసం 77 యుద్ధాలు జరిగాయి. వాటిలో దాదాపు 1,00,000 మంది ఈ ఆలయం కోసం ప్రాణత్యాగం చేశారు. 2019లో సుప్రీంకోర్టు తీర్పుతో చట్టపరంగా అధికారికంగా ఈ ఆలయం హిందువుల చేతిలోకి వెళ్ళింది. శిల్పకళలో అత్యంత ప్రాచుర్యం పొందిన గుజరాత్లోని అహ్మదాబాద్కు చెందిన సోంపూర్ కుటుంబం ఈ ఆలయ ఆకృతిని రూపొందించింది. ఈ ఫ్యామిలీకి చెందిన 77 ఏళ్ల చంద్రకాంత్ ఆధ్వర్యంలో ఈ ఆలయ నిర్మాణం రూపుదిద్దుకుంది. వీరి కుటుంబానికి ఒక ప్రత్యేక చరిత్రనే ఉంది. 15 తరాల నుంచి సోమనాథ్, అక్షయధామ్ వంటి కట్టడాలు వీరి పూర్వీకులే రూపొందించారు. సోంపూర్ కుటుంబీకులకు ఇప్పటి వరకు దేశ విదేశాల్లో 200కు పైగా ఆలయాలు డిజైన్ చేశారు. నాగశైలిలో నిర్మాణమవుతున్న ఈ రామ మందిరంలో 366 స్తంభాలు ఉపయోగిస్తున్నారు. గర్భగుడి అష్టభుజ ఆకృతిలో, ఆలయం పరిధి ఆకృతిలో ఉంటుంది. ఆలయ నిర్మాణానికి దాదాపుగా 1100 కోట్లు అవసరమని రూపొందించిన అంచనాలతో మించి 3400 కోట్లు సమకూరాయి. వీటిని బీజేపీ, ఆర్ఎస్ఎస్, విహెచ్పి శ్రేణులు స్వచ్ఛందంగా స్వీకరించాయి.